వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి, ఆ పార్టీ నాయకులకు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిపై విశ్వాసం లేదని, వారి వ్యవహార శైలి కూడా అలాగే ఉందని భారతీయ జనతా పార్టీ శాసన మండలి సభ్యుడు సోము వీర్రాజు విమర్శించారు. గత టీటీడీ పాలకులు కూడా అలాగే పనిచేశారని ధ్వజమెత్తారు.
క్వారీ మార్కెట్ జంక్షన్ బీజేపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో సోము మాట్లాడుతూ అంబటి అరెస్ట్ కాదు, అరెస్ట్ చేయించుకోవాలన్న ఉద్దేశంతోనే అలా వ్యాఖ్యలు చేశారన్నారు. నోరు జారిన విషయం ఆయనే అంగీకరించారు. చట్టానికి లోబడి అరెస్ట్ అయ్యారని వ్యాఖ్యానించారు. సిట్ నివేదిక ఆధారంగా కొన్ని అంశాలు తెరపైకి వచ్చిన నేపథ్యంలో ఒకలా స్పందిస్తారు. ఏ విధంగా స్పందించాలో తెలియక అరెస్టు కాబడ్డారని పేర్కొన్నారు. వైసీపీ నాయకులు, కార్యకర్తలు తమ తప్పు లేదని అంటున్నారు. నాలుగు వందల ఇరవై రూపాయలకు దేశంలో ఎక్కడైనా దొరుకుతుందా అని జగన్ను ప్రశ్నించారు. అది అసలు నెయ్యేనా కాదా? దీనిపై చర్చ జరగాలన్నారు. గతంలో లోకేష్ ను పప్పు అన్నారు. పప్పు కాదని బాంబు అని ఇప్పుడు అర్థమైందని ఎద్దేవా చేశారు.
అది అరెస్ట్ కాదు, అరెస్టు చేసుకోవా చేయించుకోవాలనేటువంటి భాగంలో ఒక పార్ట్ మాత్రమే. ఏదైతే నేతి మీద సిట్ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా కొన్ని అంశాలు తెర మీదకు వచ్చిన సందర్భంలో దానిలో ఆయన ప్రజల్లో చాలా అంశాల్లో రీజనబుల్గా వాళ్ళు రియాక్ట్ అవుతూ ఉంటారు. అలాంటి సందర్భంలో సీనియర్ పొలిటీషియన్స్, మెచ్యూర్డ్ పొలిటీషియన్స్, మంత్రులు చేసినటువంటి వ్యక్తులు, అనేక సంవత్సరాలుగా దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు ఏ విధంగా స్పందించాలో అనే నియంత్రణ కోల్పోయిన సందర్భంలో ఈ యొక్క అరెస్టు జరిగిందనేది నేను అభిప్రాయపడుతున్నాను. అంశాలు తెర మీదకు వచ్చినప్పుడు దాన్ని ఆలోచించేటువంటి యంత్రాంగం కాన్స్టిట్యూషన్ ప్రకారం ఉంటుంది. కానీ వీరే ఆ ఫ్లెక్స్ల దగ్గరికి వెళ్ళడం, హడావుడి చేసే ప్రయత్నం చేయడం, దాంట్లో కొంత సంఘర్షణ ఉత్పన్నం అవ్వడం, అలాంటి సందర్భంలో ఆయన నోరు జారడం, నోరు జారినటువంటి అంశాలను ఆయనే అంగీకరించారు. వారే నేను వెనక్కి తీసుకుంటున్నానని కూడా వారు తెలియజేశారు. అయితే అది చట్టం ఏం చేయాలనేటువంటి దానిలో ఎవరైనా దాంట్లో.